తొండంబులేక దంతమునా, తొండంబులేక దంతమునా, వారపు బజ్జై కలిగి, వారపు బజ్జై కలిగి ఉల్లోకములలో, ఉల్లోకములలో ముందు పూజ నీకేనయ్యా, ముందు పూజ నీకేనయ్యా. వామహస్తమును, వామహస్తమును ఎండుగమోయి గజ్జలను, ఎండుగమోయి గజ్జలను నల్లని చూపులతో, నల్లని చూపులతో మందహాసమున, మందహాసమున కొండిగ గుజ్జ రూపుడవై, కొండిగ గుజ్జ రూపుడవై కోరిన విద్యలకెల్లా, కోరిన విద్యలకెల్లా కొలువు తీరయ్యుంటివి, కొలువు తీరయ్యుంటివి. ఓయి పార్వతీ తనయా, ఓయి పార్వతీ తనయా, శివుని కుమారా, శివుని కుమారా, సుబ్రహ్మణ్య అయ్యప్ప సోదరా, సుబ్రహ్మణ్య అయ్యప్ప సోదరా, నిన్ను మేము రొక్కుచుంటిమి, నిన్ను మేము రొక్కుచుంటిమి. విఘ్నేశ్వరుడు ఉంది, ఇక్కడ దృశ్యం ఉంది. కొంచెం పోందా ఏదన్నా కలిగి ఉందా? కలిగి ఉందా? సాంబ్రాణి కలిగి ఉందా? అశరభ అశరభ శరభ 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 శివ మహాదేవా, శివ మహాదేవా, శ్రీనేల కంటుండు, శ్రీనేల కంటుండు, కారుణ్య జన్ముండు, కారుణ్య జన్ముండు, కాలాజ్ఞ రుద్రుని, కాలాజ్ఞ రుద్రుని, అశరభ కాలాజ్ఞ రుద్రుని జటా చోటం నుండి పుట్టిండు, జటా చోటం నుండి పుట్టిండు. అశరభ అశరభ కాలాజ్ఞ రుద్రుని జటా చోటం నుండి పుట్టిండు. నా పేరు వీరుండు, నా పేరు వీరుండు, వీర శరభావతారుండు, వీర శరభావతారుండు. అశరభ అశరభ వీర శరభావతారుండు. అట్టి అహంకారిస్తున్నా, అట్టి అహంకారిస్తున్నా, ఆకాశం ప్రపంచదా, ఆకాశం ప్రపంచదా, చుక్కలను రాలి పడవా, చుక్కలను రాలి పడవా, సూర్యుడు సూటి తప్పడా, సూర్యుడు సూటి తప్పడా, యముడు ఎనుబోతులెక్కి, యముడు ఎనుబోతులెక్కి దిక్కులు దిక్కులకి పారిపోడా, దిక్కులు దిక్కులకి పారిపోడా. ఆశరభ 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 యముడు ఎనుబోతులెక్కి దిక్కులు దిక్కులకి పారిపోడా. అంతవదక్ష ద్వారక, అంతవదక్ష ద్వారక, అంబు అలాయ దంబు, అంబు అలాయ దంబు. ఆశరభ ఆశరభ అంబు అలాయ దంబు. కత్తబిల్లుడు చేకత్తే, కత్తబిల్లుడు చేకత్తే, దక్షునిది కుడి చెయ్యి నరకంగా, దక్షుని కుడి చెయ్యి నరకంగా, పెడబొబ్బలెత్తంగా, పెడబొబ్బలెత్తంగా, దక్షయోగం బెల్ల, దక్షయోగం బెల్ల, దత్తరిల్లే, దత్తరిల్లే. ఆశరభ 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 దక్షయోగం బెల్ల, దత్తరిల్లే, దత్తరిల్లే. దేవ దేవతలు విశ్వ దేవతలు ప్రాణ భయంతో ప్రాణ భయంతో పరుగులెట్టంగా పరుగులెట్టంగా ఆశరభ ఆశరభ ఆశరభ. విశ్వదేవతలు ప్రాణ భయంతో పరుగులెట్టంగా కోటాన కోట్లు కోటాన కోట్లు ఏట్లు పడి నరకంగా ఏట్లు పడి నరకంగా ఆశరభ ఆశరభ. కోటాన కోట్లు ఏట్లు పడి నరకంగా వరదలే రక్తంబు వరదలే రక్తంబు వాగులై పారే వాగులై పారే దక్షుని శిరస్సును దక్షుని శిరస్సును ఆశరభ ఆశరభ. దక్షుని శిరస్సును ఒక్క ఏటికే తుంచంగా ఒక్క ఏటికే తుంచంగా ఆశరభ ఆశరభ. దక్షుని శిరస్సును ఒక్క ఏటికే తుంచంగా ఔరా నీ దాటికి ఔరా నీ దాటికి ఎదురింప ఎవరు ఎదురింప ఎవరు? పద్నాలుగు భువన బాండములు పద్నాలుగు భువన బాండములు వెతికి చూడా వెతికి చూడా. జయ గణభద్ర జయ గణభద్ర కలయ ప్రళయ రౌద్ర కలయ ప్రళయ రౌద్ర వినుత చతురుద్ర వినుత చతురుద్ర శ్రీ కళ్యాణి వీరభద్ర శ్రీ కళ్యాణి వీరభద్ర. నమస్తే నమస్తే నమో నమః. ఆశరభ కాలాజ్ఞ రుద్రుని జటా జోటం నుండి పుట్టిండు జటా జోటం నుండి పుట్టిండు. ఆశరభ ఆశరభ. కాలాజ్ఞ రుద్రుని జటా జోటం నుండి పుట్టిండు. నా పేరు వీరుండు నా పేరు వీరుండు వీర శరభవతారుండు వీర శరభవతారుండు. ఆశరభ ఆశరభ. వీర శరభవతారుండు. అట్టి అహంకారిస్తున్నా అట్టి అహంకారిస్తున్నా ఆకాశం ప్రపంచదా ఆకాశం ప్రపంచదా చుక్కలను రాలి పడవా చుక్కలను రాలి పడవా సూర్యుడు సూటి తప్పడా సూర్యుడు సూటి తప్పడా యముడు ఎనుబోతులెక్కి యముడు ఎనుబోతులెక్కి దిక్కులు దిక్కులకి పారిపోడా దిక్కులు దిక్కులకి పారిపోడా. ఆశరభ ఆశరభ ఆశరభ. యముడు ఎనుబోతులెక్కి దిక్కులు దిక్కులకి పారిపోడా. అంతవదక్ష ద్వారక అంతవదక్ష ద్వారక అంబు అలాయ దంబు అంబు అలాయ దంబు. ఆశరభ ఆశరభ. అంబు అలాయ దంబు. పెద్ద బిల్లుడు చేకత్తే పెద్ద బిల్లు చేకత్తే దక్షునిది కుడి చెయ్యి నరకంగా దక్షుని కుడి చెయ్యి నరకంగా పెడబొబ్బలెత్తంగా పెడబొబ్బలెత్తంగా దక్షయోగం బెల్ల దక్షయోగం బెల్ల దత్తరిల్లే దత్తరిల్లే. ఆశరభ ఆశరభ ఆశరభ. దక్షయోగం బెల్ల అత్తరిల్లే అత్తరిల్లే విశ్వ దేవతలు విశ్వ దేవతలు ప్రాణ భయంతో ప్రాణ భయంతో పరుగులెట్టంగా పరుగులెట్టంగా ఆశరభ ఆశరభ ఆశరభ. విశ్వ దేవతలు ప్రాణ భయంతో పరుగులెట్టంగా కోటాన కోట్లు కోటాన కోట్లు మెట్లు పడి నరకంగా మెట్లు పడి నరకంగా ఆశరభ ఆశరభ. కోటాన కోట్లు మెట్లు పడి నరకంగా వరదలే రక్తంబు వరదలే రక్తంబు వాగులై పారే వాగులై పారే. దక్షుని శిరస్సును దక్షుని శిరస్సును ఆశరభ ఆశరభ. దక్షుని శిరస్సును ఒక్క ఏటికే తుంచంగా ఒక్క ఏటికే తుంచంగా ఆశరభ ఆశరభ. దక్షుని శిరస్సును ఒక్క ఏటికే తుంచంగా ఔరా నీ దాటికి ఔరా నీ దాటికి ఎదురింప ఎవరు ఎదురింప ఎవరు? పద్నాలుగు భువన బాండములు పద్నాలుగు భువన బాండములు వెతికి చూడా వెతికి చూడా. జయ గణభద్ర జయ గణభద్ర. కలయ ప్రళయ రౌద్ర కలయ ప్రళయ రౌద్ర. ఇంత చతురుద్ర ఇంత చతురుద్ర. శ్రీ కళ్యాణి వీరభద్ర శ్రీ కళ్యాణి వీరభద్ర. నమస్తే నమస్తే నమో నమః.